మనం మానవ సమాజంలో ఉన్నామా, ఆటవిక యుగంలో ఉన్నామా, ఆటవిక సమాజంలో ఉన్నామా? సినిమాల్లో హీరోలు, సినిమాల్లో గొప్ప గొప్ప వాళ్ళు ఏం నిద్రపోతున్నారా, భయపడుతున్నారా, వణుకుతున్నారా? రేపొద్దున మీకు కూడా ఇదే పరిస్థితి వస్తుందని చెప్పి భయపడిపోతున్నారా? రాజ్యం అనేటటువంటి శక్తివంతమైంది, కానీ రాజ్యాన్ని రావణ కాష్టం చెయ్యాలనుకున్నటువంటి వాడు ఎవ్వడు కూడా ప్రపంచంలో బాగుపడ్డ చరిత్ర లేదు. తాత్కాలికమైనటువంటి ఆవేశంతో తాత్కాలికమైన వ్యూహాల్లో విజయం సాధించవచ్చు, కానీ దీర్ఘకాలిక వ్యూహాల్లో రాజ్యాన్ని చెరపట్టిన వాడు, రాజ్యాన్ని తప్పుదోవ పట్టించిన వాడు, రాజ్యంలో ఎమోషన్స్ సృష్టించి బాగుపడ్డవాడి చరిత్ర చరిత్రలోనే కలిసిపోయింది అన్నటువంటిది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అల్లు అర్జున్ తప్పు చేశాడు, ఎస్, అతను వెళ్ళి బండితో గుద్దాడా, తీసుకెళ్ళి బొక్కలో దొయ్యి. లేదు అతనికి తెలిసి మర్డర్ చేశాడు, తీసుకెళ్ళి బొక్కలో దొయ్యి. తెలియక మర్డర్ చేసినా తీసుకెళ్ళి బొక్కలో దొయ్యి. అతను సినిమాకి పోయాడు, ఆ సినిమా చూడటానికి తను 3 ఏళ్ళు కష్టపడ్డ సినిమా చూడటానికి వెళ్ళాడు. ఆ సినిమా చూడటానికి వెళ్ళినటువంటి సందర్భం.